పుష్ప 2 సినిమా చూసే ఉంటారు. కేవలం ఇంటి పేరు మీద పట్టుదల. ఎవరికి కావాలయ్యా ఇంటి పేరు అంటూ రష్మిక పీకిన క్లాస్ ఇదే. ఇదే ఉదంతం గుర్తుకు వచ్చేలా ఉంది ఈరోజు అన్ని ప్రధాన దినపత్రికల్లో వచ్చిన నందమూరి బాలకృష్ణ అభినందన ప్రకటన చూస్తే. నందమూరి బాలకృష్ణ తీరు వేరు. ఆయన పంతం పట్టారు అంటే అంతే. బాలబాబాయ్ అంటూ ఎన్టీఆర్ అభినందించినా కూడా అతనికి కానీ అతనితో బాంధవ్యం ఉన్నందుకు నందమూరి కళ్యాణ్ రాముకు కానీ నందమూరి కుటుంబంలో చోటు దక్కలేదు. నందమూరి బాలకృష్ణకు PadmaAwards వచ్చిన నేపథ్యంలో ఫుల్ పేజీ ప్రకటన వేశారు. అందులో నందమూరి నారా కుటుంబ సభ్యులు అంటూ ఎన్టీఆర్ పిల్లల వారి పిల్లల పేర్లు చాలా వరకు వేశారు. కానీ ఎన్టీఆర్ కళ్యాణ్ రాముల పేర్లు మాత్రం వేయలేదు. మిగిలిన వారి పిల్లల పేర్లు కూడా వేయలేదు అని లాజిక్ లాగొచ్చు. బాలకృష్ణ పిల్లల పేర్లు, అల్లుల పేర్లు, మనవళ్ళ పేర్లు కూడా వేశారు కదా. పైగా ఎన్టీఆర్ కళ్యాణ్ రాములు మామూలు కుటుంబ సభ్యులు కాదు కదా, సెలబ్రిటీ హోదా ఉన్నవారు. అందువల్ల వారి పేర్లు వేసి ఉండాల్సింది. కానీ నందమూరి బాలకృష్ణకు చాలా పంతం పట్టుదల. ఒక్కసారి ఎవరినైనా దూరం పెడితే ఇక అంతే. గతంలో ఒకసారి లోకేష్ పదవీ ప్రమాణ స్వీకారం జరిగినప్పుడు KalyanRam పక్కనే ఉన్నా కూడా బాలకృష్ణ పలకరించలేదు. అన్స్టాపబుల్ సిరీస్లో ఇప్పటివరకు అందరినీ పిలిచినా ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్లను పిలవలేదు. వారి ప్రస్తావన కూడా ఎక్కడా రాదు. ఎన్టీఆర్ ఒకప్పుడు ఓ మెట్టు దిగి బాలబాబాయ్ అని అభినందించారు. ఇటు ఫ్యాన్స్ అటు ఫ్యాన్స్ చాలా హ్యాపీ అయ్యారు. కానీ ఈరోజు ప్రకటన చూశాక మళ్ళీ అయ్యో అనుకుంటున్నారు. దేవర సినిమాకు అయినా డాకుమారా సినిమాకు అయినా నందమూరి ఫ్యాన్స్ అంతా ఒకటిగా నిలుస్తారు. కానీ ఫ్యామిలీలో మాత్రం ఇలానే ఉంటుంది. అయితే అంత ప్రేమగా పలకరించినా సరే Balayya మాత్రం ఎందుకని ఎన్టీఆర్ను దూరం పెడుతున్నారో ఎవరికీ అర్థం కావట్లేదు. కష్ట సమయాల్లో ఎన్టీఆర్ దూరం పెట్టాడనా, లేక ఎన్టీఆర్ని తన నందమూరి కుటుంబంలో కలుపుకోకుండా ఉండాలని బాలకృష్ణ ఇలా ప్రయత్నిస్తున్నాడా అర్థం కావడం లేదు. ఎన్టీఆర్ తర్వాత, సీనియర్ ఎన్టీఆర్ తర్వాత ఆ లెగసీని బాలకృష్ణ కంటిన్యూ చేసినా దాన్ని మరింత రెట్టింపు చేయడంలో కీలక పాత్ర పోషించింది జూనియర్ ఎన్టీఆర్ే. కానీ జూనియర్ ఎన్టీఆర్ని ఎప్పుడు కూడా తమ నందమూరి ఫ్యామిలీలో ఇంతవరకు కలుపుకోలుగా తీసుకువెళ్ళలేదు. అప్పుడప్పుడు ఏదో మాట వరుసకంటూ తీసుకువెళ్లారే తప్ప ఇంతవరకు ఎప్పుడు కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా ఎన్టీఆర్ని తన ఫ్యామిలీలో కలుపుకోలేదు. అయితే ఇప్పుడు ఈ సందర్భంలో ఆయనకు పద్మవిభూషణ్ వచ్చిన తర్వాత కూడా ఎందుకని ఎన్టీఆర్ ఆయన్ను ట్వీట్ చేసినా సరే బాలకృష్ణ ఎందుకని ఈ విధంగా చేస్తున్నారో ఎవరికీ అర్థం కావడం లేదు. నందమూరి కుటుంబం అంతా ఒకటే అని ఫ్యాన్స్ అంటున్నా సరే వీళ్ళల్లో వీళ్ళకి విభేదాలు ఈ విధంగా ఉండడం వల్ల అది ఎప్పుడు చినికి చినికి గాలివానై ఈ విధంగా నందమూరి ఫ్యాన్స్ Balayya ఫ్యాన్స్గా, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్గా విడిపోతారు అనేది అర్థం కావడం లేదు. అయితే దీని పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.